Hi, welcome to Telugu update channel. Kodangal నియోజకవర్గంలో ఇటు సర్పంచుల సన్మాన సభలో సీఎం Revanth Reddy ఇటు మాజీ సీఎం కేసీఆర్ పై అదేవిధంగా ktr పై గాఢంగా విరుచుకుపడ్డాడు. నేను రాజకీయాల్లో ఉన్నంత కాలం కేసీఆర్ గద్దెనెక్కడం ఒక కల అంటూ కూడా కేసీఆర్ పై తీవ్ర స్థాయిలో ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇటు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రెండు బై మూడో వంతు స్థానాలు కూడా మేమే వస్తాం. అంటే దాదాపు నూట పంతొమ్మిది స్థానాలకు గాను ఎనభై స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంటుంది. ఒకవేళ ఇటు నియోజకవర్గాల పునర్విభజన తర్వాత నూట యాభై మూడు స్థానాలు గెలిస్తే అప్పుడు కూడా దాదాపు నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాలు మేమే గెలుస్తామని చెప్పి కూడా సీఎం Revanth Reddy చాలా ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ సన్మాన సభలో ఇటు కొత్తగా పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి కదా, అక్కడ పంచాయతీ ఎన్నికలు అయిపోయిన తర్వాత రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల ఆరు మంది సర్పంచ్లకు ఇదే సూచన చేస్తున్నా. చిన్న గ్రామాలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తా, అదేవిధంగా మేజర్ గ్రామ పంచాయతీలకు పది పది లక్షల రూపాయలు ఇస్తాను కూడా. ఇది డైరెక్ట్ సీఎం నిధుల నుంచి నేరుగా Sarpanch సర్పంచ్లకే ఇస్తాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే నిధులు ఇవి అదనం, కేంద్రం నుంచి వచ్చే మూడు వేల కోట్లు తెచ్చే బాధ్యత నాది, హామీలు నెరవేర్చే బాధ్యత మీదే అంటూ కూడా ఇటు సర్పంచ్లకైతే సీఎం Revanth Reddy సూచించాడు. అదేవిధంగా ఎందుకు Telangana ముఖ్యమంత్రి ఇటు Revanth Reddy ఎందుకు మాజీ సీఎం కేసీఆర్ పై ఎంత ఘాటుగా విరుచుకుపడ్డాడు? ఎందుకంటే ఆయన ఏమనుకున్నాడంటే Revanth Reddy ఇంకా కేసీఆర్ పని అయిపోయింది, ఇంకా ఈయన రాడు అనుకున్నాడు. కాకపోతే ఆయన ఈ మధ్యలో ఇటు బీఆర్ఎస్ Telangana భవన్లో కార్యవర్గ సమావేశం జరిగింది. అక్కడ దాదాపు ఐదు గంటలు వాళ్ళ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి మాజీ ఎంపీలకు కానీ, ప్రస్తుతం రాజ్యసభ ఎంపీలకు కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీలకు కానీ, ప్రజెంట్ దాదాపు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ సూచన చేశాడు. దాదాపు రెండున్నర రెండున్నర నుంచి మూడు గంటల దాకా. దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత దాదాపు ప్రెస్ మీట్లో కూడా దాదాపు రెండు నుంచి మూడు గంటలు ఆయన మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఈ ప్రెస్ మీట్లో అక్కడ కొన్ని కొన్ని పథకాలకు సంబంధించి అదేవిధంగా ఫ్యూచర్ షీట్ తొక్క షీట్ అని చెప్పాడు. దాని తర్వాత మీరు చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలు ఏ విధంగా అమలు చేస్తున్నారు, మహిళలకు రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నారు, అదేవిధంగా నిరుద్యోగ భృతి అన్నారు, అదేవిధంగా ఇటు తులం బంగారు అన్నారు. ఇట్లా చాలా రకాలుగా కేసీఆర్ కూడా ఇటు గవర్నమెంట్ టార్గెట్ చేసుకుని మాట్లాడారు. అదేవిధంగా ఎందుకు ఇస్తలేరని చెప్పు, దాదాపు నేను రెండు సంవత్సరాలు కాముగా ఉన్నా, ఇప్పటికో లెక్క రేపటి నుంచి ఓ లెక్క కాసుకో అనేటట్టు కూడా మాజీ సీఎం కేసీఆర్ అయితే ఇటు ప్రజెంట్ ఉన్నటువంటి congress ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేశాడు. సో అవన్నీ తర్వాత కూడా దాని తర్వాత ఇటు మళ్ళీ సాయంత్రం Revanth Reddy ఇటు ప్రెస్ మీట్ పెట్టి ఇటు చిట్ చాట్ లో పాల్గొన్నాడు. ఆయన కూడా మళ్ళీ భారాసపై ఈ ఎగిరే ప్రయత్నం చేశాడు. దాని తర్వాత కూడా మంత్రులు కూడా step by step press meet పెట్టి ఇటు మాజీ సీఎం కేసీఆర్ పై వాళ్ళు కూడా దండయాత్ర చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇంకా రాజకీయాలు చాలా ఆ రెండు వేల ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది ఎన్నికలు వస్తే టైం లేదు ఇక. ఎందుకంటే ఇప్పటికే congress ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఇంకా మిగిలింది మూడు సంవత్సరాలు. ఆ మూడు సంవత్సరాలలో కూడా దాదాపు రెండు సంవత్సరాలు వాళ్ళు ఏదైనా పని చేసుకునే అవకాశం ఉంటుంది. మిగతా సంవత్సరం అంతా ఇటు ఎన్నికలకే మీద టైం పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానీ, అదేవిధంగా ఇటు మున్సిపాలిటీ ఎన్నికలు కానీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ ఇవన్నీ కూడా వస్తాయి కాబట్టి ఇంకా దాని తర్వాత వాళ్ళకి టైం ఉండదు. సో అందుకే కేసీఆర్ ఇప్పుడే రంగంలో దిగినాడని కూడా తెలుస్తుంది. ఎందుకంటే సర్పంచులు కూడా వాస్తవం చెప్పాలంటే congress కు వాళ్ళు అనుకున్న స్థానాలు రాలేదు వాళ్ళ అభ్యర్థులకు. ఎందుకంటే దాదాపు పన్నెండు వేల ఏడు ఏడు వందల స్థానాలకు గాను వాళ్ళకు వచ్చింది ఎనిమిది వేలే. అంటే వాస్తవం చెప్పాలంటే అధికార పార్టీ ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, అధికార పార్టీకి దాదాపు డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ రావాలి. కాకపోతే వాళ్ళు అనుకున్న స్థాయిలో రాలేదు. అయినా బీఆర్ఎస్కి మూడు వేల ఐదు వందల స్థానాలు రావడం, అదేవిధంగా వీళ్ళకు కంటి మీద నిద్ర పట్టకుండా చేసింది. ఎందుకంటే వాళ్ళు ప్రచారం చేయలేదు, వాళ్ళు ఎవరు ఎమ్మెల్యేలు తిరగలేదు, అదేవిధంగా ఎక్కడ ప్రచారం చేయలేదు. బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు రావడం ఏంది, వాళ్ళ అభ్యర్థులకు Sarpanch అభ్యర్థులకు దాదాపు మూడు వేల ఐదు వందల మంది రావడం ఏందని కూడా ఇటు congress ప్రభుత్వం ఇప్పటికే వాళ్ళ మీద దండయాత్ర స్టార్ట్ చేసినట్టు తెలుస్తుంది. మళ్ళీ రాబోయే రోజుల్లో ఇటు బీఆర్ఎస్ వాళ్ళు ఏ విధంగా తిప్పికొడతారు, ఎందుకంటే ఎన్నికలకు దాదాపు ఇంకా మూడు సంవత్సరాలు ఉంది కాబట్టి ఆ మూడు సంవత్సరాలు కూడా ఇందాక చెప్పినటువంటి చూసుకుంటే రెండు సంవత్సరాలు అది ఏదన్నా వర్క్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇంకా సంవత్సరం అంతా ఇటు ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఉంటుంది. ఈ రెండు సంవత్సరాల్లో కూడా వీళ్ళు పనిచేసుకోవడానికి పెద్దగా అంత అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇందాక చెప్పే కదా, మున్సిపాలిటీ ఎన్నికలు కానీ, జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సో ఇవన్నీ ఎన్నికలు రావడం వల్ల అప్పుడు మళ్ళీ ఆ ఎన్నికలు కూడా అమల్లో ఉంటుంది. అప్పుడు కూడా వర్క్ చేయనిక అవకాశం ఉండదు. కాబట్టి వీళ్ళు ఎంతవరకు చేసినా సంవత్సరం సంవత్సరంన్నరలో ఏదన్నా పథకాలకు సంబంధించి కానీ లేకపోతే ఏదైనా అభివృద్ధికి సంబంధించి కానీ ఫోకస్ చేసి వాళ్ళు చేస్తేనే బాగుంటుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఇటు ఫ్యూచర్ షీట్ అన్నారు కదా, దాని మీద కూడా వీళ్ళు ఫోకస్ పెట్టి వాళ్ళు కనీసం ఇంకా రెండు మూడు ఏళ్ళు టైం ఉంది కాబట్టి అక్కడ ఏదన్నా కనీసం వాళ్ళు చెప్పినటువంటి ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు ఎంఓయూలు కుదుర్చుకున్నారు. మళ్ళీ దాంట్లో కనీసం ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఏమన్నా అవుతే వాళ్ళకి రాబోయే రోజుల్లో జనాలు నమ్మే పరిస్థితి ఉందని కూడా Telangana లో ఉన్నటువంటి రాజకీయ మేధావులు కానీ Telangana లో ఉన్నటువంటి విశ్లేషకులు అయితే మాట్లాడుతున్నారు. మళ్ళీ రాబోయే రోజుల్లో ఇటు రెండు వేల ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది ఎన్నికలు వస్తే మళ్ళీ congress పార్టీ సైడ్ వెళ్తారా జనాలు, లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్కే పట్టం కడతారా అనేది మనం వేచి చూడాలి. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఎటువంటి అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu channel.